తీర్థయాత్రలకు వెళ్లే వారి కోసం రైల్వే శాఖ ప్రత్యేక రైలు అందుబాటులోకి తీసుకొచ్చింది. తెలుగు రాష్ట్రాల ప్రజల కోసం మార్చి 21 నుంచి మే 21 వరకు 4 ప్రత్యేక ప్యాకేజీలను భారత్ గౌరవ్ టూరిస్ట్ రైలు ద్వారా ప్రారంభించనున్నట్లు IRCTC tourism assistant manager PV Venkatesh తెలిపారు. ప్రతి రైలులో 75 మంది ప్రయాణికులకు ఉంటారని, ప్రతి 70 మందికి ఇద్దరు కోఆర్డినేటర్లు అందుబాటులో ఉంటూ అన్ని సౌకర్యాలను సమకూరుస్తారని వివరించారు. ప్రయాణ బీమాతో పాటు రైల్వే స్టేషన్ నుంచి దేవాలయాలకు ప్రయాణ సదుపాయాలను ఉచితంగా కల్పిస్తున్నట్లు తెలిపారు.
తిరువన్నామలై, రామేశ్వరం, మదురై, కన్యాకుమారి, త్రివేంద్రం, తిరుచి, తంజావూరుకి 3 కేటగిరీలు ఉంటుంది. ఎకానమీ స్లీపర్ క్లాస్ దానికి 14,760 రూపాయలు, థర్డ్ ఏసీలో 22,300, కంఫర్ట్ లో సెకండ్ ఏసీ ఉంటుంది అది 28,700. ఏప్రిల్ 14 నుంచి 24 నడిపిస్తున్న సప్తర్ జ్యోతిర్లింగం ఉజ్జయిని, ద్వారకా, సోమనాథ్, పూనా, నాసిక్, ఔరంగాబాద్ లో ఎకానమీ క్లాస్ వచ్చి 17,600, స్టాండర్డ్ వచ్చి 26,700, తర్వాత సెకండ్ ఏసీ వచ్చి 34,600 ఉంటుంది. మూడో ప్యాకేజ్ వచ్చి అయోధ్య, కాశీ, బైద్యనాథ్. అది సికింద్రాబాద్ నుంచి పూరి, కోనార్క్, బైద్యనాథ్ ధాము, వారణాసి, అయోధ్య, ప్రయాగరాజ్ ఉంటుంది. ఈ ప్యాకేజీ ఏప్రిల్ 28వ తారీఖు నుంచి మే 5వ తారీఖు వరకు నడుస్తుంది. ఎకానమీ క్లాస్ వచ్చేసి 16,700, స్టాండర్డ్ వచ్చేసి 26,100, కంఫర్ట్ వచ్చి 34,100 ఉంటుంది. హరిద్వార్ మాతా వైష్ణవిదేవి మే 12వ తారీఖు నుంచి 21వ తారీఖు దాకా నడుస్తుంది. ఈ ప్యాకేజ్ వివరాలు వచ్చేసి ఎకానమీలో 16,500, థర్డ్ ఏసీ స్టాండర్డ్ లో 25,700, సెకండ్ ఏసీలో 33,400.